మన తీయాలే వినయ్.
అంటే ఈజీగా పగలాలి అది.
మూలకు మూలకు మూలకు.
కుంకుమ పసుపు కుంకుమ.
అక్కడ నుండి ఓకే. ఆ స్ట్రక్చర్ ఇగో ఈ వాటర్
సుధాకర్.
20 ఫోటోలు.
కొడుతున్నా.
ఫోన్ కొంచెం సేపు తర్వాత.
అన్నదే వెనకాల వెనకాల ఇది వెనకాల.
ఇది ఇటంటే.
పైకి
తెప్పించారా?
అందుకోది పోతుంది. కింద.
భాగంగా ఉపాధి హామీ పథకంలో భాగంగా ఇక్కడ చెక్ డ్యామ్ నిర్మించడం జరిగింది. ముఖ్యంగా ఈ చెక్ డ్యామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నీరు వృధా పోకుండా, అంటే వర్షం నీటిని ఒడిసి కట్టడం, ఒడిసి పట్టడము. ఈ వర్షం నీరుని మనం ఒడిసి పట్టకపోతే వృధా అయిపోయి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి నదుల్లో కలిసిపోయి మనకి ఏమి ఉపయోగం లేకుండా అవుతుంది. ఇక్కడ మాత్రం గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా పెరగకుండా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ చెక్ డ్యామ్ యొక్క నిర్మాణం జరిగింది. ఈ చెక్ డ్యామ్ నిర్మించడం వల్ల వర్షపు నీరు వాలు వైపు ఎటైతే ఎటు వాలు ఉంటుందో అటువైపుకి వచ్చి ఈ చెక్ డ్యామ్ ఉండడం వల్ల అక్కడ నీరు ఆగడం జరుగుతుంది. ఈ విధంగా నీరు ఇక్కడ ఆగడం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న ఆయకట్టులో గ్రౌండ్ వాటర్ లెవెల్స్, భూగర్భ జలాలు పెరుగుదల అవుతుంది. ఇది రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ చెక్ డ్యామ్స్ నిర్మించడం, అదేవిధంగా లూజ్ బౌల్డర్స్ వేయడం, ఇలాంటివన్నీ ఈ జాతీయ ఆహార పని ఉపాధి హామీ లో కింద తీసుకునే పనులలో ఇది చాలా ముఖ్యమైన పని. కాబట్టి ఇది చాలా ఇక్కడున్న రైతులకి ఇది చాలా ఉపయోగకరం అండి. ఇది చాలా సంతోషకరం.
ఇక్కడ వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఇవాళ ఎల్లారెడ్డిపేట మండలంలో చెక్ డ్యామ్ ఫెసిలిటీ చేసిండు, కట్టినం గుడక. ఇవన్నీ పొలాలకు గుడక పనికొస్తాయి. వృధా కాకుండా ఈ నీళ్ళు, వర్షాల నీళ్ళు వృధా కాకుండా అందరికీ గ్రౌండ్ లెవెల్లో వృధా కాకుండా అందరికీ ఫెసిలిటీ చేసినాం. పొలాలకు కానీ రైతుల గురించి ఫెసిలిటీ చేసినాం.